గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నిన్న సాయంత్రం ఆరు గంటలకి గోవధ గురించి దారుణంగా బక్రీద్ పండుగ రోజున మన గోమాతలను మెడలు నరికి హత్యలు చేస్తుంటే ఆ వీడియో మాట్లాడాను. కొంత వీడియో చూపించానండి. ఎంత? ఎనిమిది సెకండ్ల వీడియో, అది కూడా ఫోర్ నెంబర్ మీద ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి స్పీడ్గా. వాళ్ళకేమో బక్రీద్ పండుగ, మనకేమో పవిత్రమైన ఏకాదశి. ఏకాదశి రోజంతా వాట్సాప్లో గోవధకు సంబంధించిన ఫోటోలు మన టీంలో వాళ్ళు, గ్రూపుల వాళ్ళు వీడియోస్ ఇవన్నీ పంపిస్తుంటే ఏకాదశి అంతా కూడా కర్మగాలిపోయి అవన్నీ చూడటం, బాధపడటం ఇలా గడిచింది. సరే, కాస్త మన హిందువులకి అవగాహన కలిగించాలా, చైతన్యం కలిగించాలా? గోవధ నిషేధ చట్టము బాగా గట్టిగా అమలు చేయాలి, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి, దీని గురించి హిందువులకి చైతన్యం కలిగించాలి. కనీసము గోమాత మెడ నరికిన దృశ్యం చూస్తేనైనా మన హిందువుల చైతన్యం వచ్చిద్దేమోనని ఎయిట్ సెకండ్స్ వీడియో, అది కూడా చిన్నది చేసి స్పీడ్గా పెట్టి మన ఛానల్లో అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్ చెక్ చేసేసి ఏం లేదంది పబ్లిష్ చేసింది. కరెక్ట్గా పబ్లిష్ అయ్యి గంట గడిచిందో లేదో కొన్ని దున్నపోతులు రిపోర్ట్లు కూడా చచ్చినాయి. ఏంటంటే వైలెంట్ వీడియో అంట, హింసని ప్రోత్సహిస్తున్న వీడియో అంట, హింసని చూపిస్తున్న వీడియో అంట. తెగ రిపోర్ట్లు కొట్టిపడేశారు. గంట గడవక ముందే యూట్యూబ్ నుండి నాకు మెయిల్ వచ్చేసింది, వార్నింగ్ వచ్చేసింది, నీ ఛానల్ మాధ్యమంగా వైలెన్స్ ని, హింసని ప్రోత్సహిస్తున్నావు, ఇంకోసారి ఇలా జరగకూడదు. యూట్యూబ్ నుండి వార్నింగ్ వచ్చేసింది నాకు. గంట గడిచే లోపల తీస్తారు వీడియో. యూట్యూబ్ ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి, ఈ అశ్లీలమైన కంటెంట్ ఎంత ఉందండి యూట్యూబ్లో? ఎన్ని ఉంటాయండి, ఉంటాయా లేవా? చూస్తూ ఉండగానే ఇహ కామంతో కళ్ళు మూసుకుపోతాయన్నమాట. అలాంటి వీడియోలు యూట్యూబ్ నిండా ఉన్నాయా లేవా చెప్పండి మీరు. అవి అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు. ఒక్కడో రిపోర్ట్ కొట్టడం, ఇది సెక్సువల్ కంటెంట్ అని ఎవరో రిపోర్ట్ కొట్టరు. గోసేవ గురించి ప్రచారం చేస్తూ గోవధ నిషేధ చట్టం ఏదైతే ఉందో దాన్ని గట్టిగా అమలు చేయాలని, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలని, గోమాత మీద జరిగే అత్యాచారాలు, దురాగతాలు, దుర్మార్గాలు ఆపాలని, గోహత్యలు భారతదేశ పరిధిలో పూర్తిగా ఆపాలని హిందూ సమాజాన్ని నా వల్లైనంత మేరకు నేను చైతన్యపరుచుకుంటున్నా. అది నేను చేసిన తప్పు. గంట గడిచే లోపల రిపోర్ట్లు. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందంటే ఇంకోసారి ఎప్పుడైనా సరే గోహత్య చూపిస్తూ నేను వీడియో పెట్టానంటే Govinda seva ఛానల్ కూడా లేసిపోద్ది. ఏమంటే చెప్పకూడదా గోహత్యలు ఆపాలని? కనీసము ఒక సీన్, ఒక పిక్చర్ చూస్తేనైనా హిందువులు కనీసము కన్నీళ్ళు వస్తాయేమో. మన గోమాతే ఇలాగ గొంతు నరికి చంపేస్తున్నారే మాంసం పలావులు వండుకోవడం కోసమని ఆవేదన పడతారేమో, పది గొంతులు లెగుస్తాయేమో, పది మంది చైతన్యవంతులు అవుతారేమో. నిదానంగా ఈ చైతన్యమే పెరిగి పెద్దదయ్యి గోవధ లేనట్టుకైనా మనం బ్రతికుండగానే ఆగుతాయేమో. ఈ కోరిక తోటి చేస్తాను నేను వీడియోస్. ఏ పెద్ద వ్యూస్ వచ్చేసి ఇప్పుడు నాకు లక్షల్లో ఆదాయం వచ్చేసి నేను పాపులర్ అయ్యి ప్రభుత్వం నాకేమైనా అవార్డులు ఇస్తుందా? ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి నేను మొత్తుకునేది, గొంతు చించుకునేది రెండే విషయాలు. ఒకటి, గోవధ ఆపాలి, గోమాతకు సేవ చేసుకోవాలి, గోవును రక్షించుకోవాలి. రెండు, భక్తి పేరుతోటి ఉండే అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు, భక్తి పేరుతో జరిగే వ్యాపారాలు, భక్తి పేరుతో చేసే వికృత చేష్టలు, ఇవన్నీ కూడా ఆపాలి. హిందువులు ఇవి తగ్గించుకోవాలి. మత మార్పిడికి ఇది కూడా ఒక కారణమవుతుంది. హిందువులు ఇంకా అజ్ఞానంలోకి వెళ్ళిపోవడానికి ఇది కూడా ఒక కారణమవుతుంది. ఈ విషయాల గురించి నేను మాట్లాడుతుంది. ఒక్క వీడియో గోవధ గురించి పెట్టేస్తే రిపోర్ట్లు కొట్టేస్తారా? అన్ని మతస్థులు కాదండి, మన ఛానల్ చాలా మంది హిందూసే చూస్తూ ఉంటారు. పెట్టి గంట గడవక ముందే యూట్యూబ్ కన్నీ రిపోర్ట్లు వెళ్ళిపోయినాయి అంటే, నేనంటే గిట్టని హిందువులు, సెక్యులర్ గాడు దద్దమ్మలు చాలా మంది ఉన్నారు యూట్యూబ్ చూసేవాళ్ళు. నేనంటే గిట్టగా అశ్లీలమైన కామెంట్లు రాయించేవాళ్ళు, ఛానల్కి రిపోర్ట్లు కొట్టించేవాళ్ళు. ఇది కాక రకరకాల ఛానల్స్లోకి వెళ్ళి నా గురించి రాస్తూ ఉంటారు కామెంట్ సెక్షన్లో. గోవింద సేవ ఛానల్ వాళ్ళు వైష్ణవులు, వాళ్ళకి జర్మనీ నుండి, జపాన్ నుండి, అమెరికా నుండి విరాళాలు వస్తున్నాయి. ఈ ఛానల్ వెనక చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు. ఈ ఛానల్ వాళ్ళు అధర్మాన్ని ప్రోత్సహిస్తున్నారు. భగవద్గీత బోధించడము, ప్రచారం చేయడము, భగవద్గీత వైపుకు ప్రజలను నడిపించడము ఏమవుతుంది? అధర్మం అవుతుందా? భక్తి ముసుగులో చేసే వ్యాపారాలు, లక్షలు వేలు రూపాయలు ఖర్చు పెట్టి చేసే రకరకాల పరిహారాలు, శత్రువుల్ని చంపించడానికి కూడా హోమాలు, తాంత్రిక పూజలు, తాంత్రిక సెక్స్, ఆధ్యాత్మికవేత్తల పేరులతోటి రాముణ్ణి, కృష్ణుణ్ణి, రామాయణాన్ని, భాగవతాన్ని, భగవద్గీతని, భారతాన్ని అవమానించడం, శాస్త్రాల్లో ఎక్కడా లేని భీష్మాచార్యుడికి పెళ్లి చేసేయడము, శాస్త్రంలో ఎక్కడా లేని ఆంజనేయ స్వామికి పెళ్లి చేసేయడం, ఇవన్నీ అడగడము, ప్రశ్నించడం అధర్మమా? నీ కోపం పెట్టుకొని కనీసం గోమాత గురించి వీడియో చేస్తే కూడా రిపోర్ట్లు కొట్టేస్తారా? గోమాత చచ్చిపోతుందే, బక్రీద్ పండుగ రోజున వేలాదిగా గోమాతలు నరికి పడేశారే, ఇంతప్పుడు కత్తులు తీసుకొని టోపీలు పెట్టుకొని వచ్చి సాంప్రదాయ దుస్తులు వేసుకొని వచ్చి నరికేశారే, రక్తం ఓడుతూ ఈ భూమంతా కూడా గోమాత రక్తంతో తడిసిపోయిందే, ఏం సిగ్గనిపించడం లేదా? అసలు అన్నం ఎలా తింటున్నారు? ఆ విషయం గురించి వీడియో చేసేస్తే స్ట్రైక్ కొట్టేస్తారు, మొత్తం రిపోర్ట్లు కొట్టేస్తారా? పీఠాధిపతులను ప్రశ్నించాను, తప్పవుతుందా? ఏం చేస్తారంటే పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు, స్వామీజీలు, బాబాజీలు, ఆధ్యాత్మికవేత్తలు, మంత్రసిద్ధులు బోలెడు మంది ఉన్నారే. మీ అందరి దగ్గరికి ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లు అందరూ వచ్చి మీ ఆశీర్వాదాలు తీసుకుంటారే. మీరందరూ కలిసి చెప్తే ఎంతసేపు చెప్పండి? గోమాతను జాతీయ జంతువుగా చేయడం, గోవధ నిషేధ చట్టాన్ని గట్టిగా అమలుపరచడం, భారతదేశ పరిధిలో గోహత్యలు ఆపించడం, కబేళాల్లో గోమాతలు లేకుండా చేయడం ఎంతసేపు పని? అదేమంటే పీఠాధిపతులనే ప్రశ్నిస్తుంది. ప్రశ్నించడం లేదండి, మిమ్మల్ని నానా రకాలుగా చేతులు జోడించి బదులు అడుకొని వేడుకుంటున్నాను. మీరందరూ చెప్పండి, మినిస్టర్లకి, మంత్రులకి, నాయకులకి, రాజకీయ నాయకులు వాళ్ళందరూ వస్తారు కదా మీ దగ్గరికి, చెప్పండి గోమాత గురించి చెప్పండి, మా గోమాతను చంపుతున్నారా, మీరు వెళ్ళేసేసి కనీసము అక్కడ పార్లమెంట్లో మీ గొంతు వినిపించండి, గోమాత హత్యలు ఆపించడం కనీసం చెప్పడని వేడుకుంటున్నా. ఏం అడగకూడదా? మాకు పాపులారిటీ లేదు, మా మాట ఎవరు వింటారు? మహా చూస్తే ఒక ఐదు వేల మందో, మహా అయితే ఒక పదివేల మందో చూస్తారు. వాళ్ళు కూడా వీడియో పూర్తిగా చూడరు. ఏదో మీ ఒకటి పెద్దవాళ్ళు, స్వామీజీలు, పీఠాధిపతులు వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి కాస్త ప్రభుత్వం వాళ్ళని పట్టుకొని చెప్తే ఏదైనా కాస్త ప్రభుత్వం కదులుతుందేమోనని ఆశతోటి అడుగుతున్నా. స్వాతంత్రం టైంలో, స్వాతంత్రానికి ముందు దేశంలో జనాభా ముప్పై కోట్లు, దేశంలో గోమాతలు నూట ముప్పై నూట నలభై కోట్లు ఉండేవి. ప్రతి ఇంట్లోనూ పశువుల కొట్టంలో ఆవులు ఉండేవి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి? ఇప్పుడు దేశంలో జనాభా నూట ముప్పై కోట్లు అయ్యారు. గోమాతలు ఇరవై కోట్ల కంటే ఇంకా తక్కువే ఉన్నాయి. ఏమయ్యాయి అంటే కబేళాలకు వెళ్ళిపోయాయి, ఇంకొకరు పొట్టకి ఆహుతైపోయినాయి. గోమాత ప్రాణవాయువు రిలీజ్ చేస్తుంది. వద్దనుకున్నాము, పెంచడం మానేసాం, వదిలేసాము. వాడు ఎవడో కబాళాలకు పంపించేస్తున్నాడు, వాళ్ళు ఎవరో బిర్యానీ వండుకుని తినేస్తున్నారు. చెట్లు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి, చెట్లు నరికించేస్తున్నాం. మనం ఇప్పుడు ఆక్సిజన్ సిలిండర్లు వాడుకుంటున్నాం. ఘోర కలికాలాలు, కరోనాలు ఇవన్నీ కూడా వచ్చేసి కుప్పలు కుప్పలుగా శవాలు అవుతున్నాయి అంటే భూమి భారం పెరిగిపోయి ఎందుకంటే భూమాత బాధపడుతుంది? ఈ రకంగా గోవుల రక్తంతో ప్రతిరోజు భూమాత తడిసిపోవట్లేదా? గోవులు ఆ భూమి మీద నోరు పెట్టి పచ్చిగడ్డి వేస్తూ నాలుకతోటి ఆ భూమిని స్పృశిస్తూ ఉంటే, గోవుల గిట్టలతోటి భూమిని స్పృశించి ఆ దుమ్ము గోధులు లేస్తూ ఉంటే గోమాత పులకరిస్తుంది, ప్రకృతి పులకరిస్తుంది. గోమాత రక్తంతో రోజు భూమి తడిసిపోతుంది. గోమాత రక్తం మీద గుండా ప్రాణవాయువు గాలి వీస్తుంది. ఎలా కలుగుతాయి శుభాలు కలగాలంటే? అనర్థాలన్నిటి కారణం గోహత్యలు కాదా? ఘోర కలికాలం, ఎటు చూసినా కూడా అరాచకాలు, అధర్మము, రకరకాల అంతుబట్టని ఆ సైన్స్ కి డాక్టర్లు కూడా దిక్కుమాలిన రోగాలు, జనాల ఆయుష్ తగ్గిపోతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది గోహత్యల వల్ల కాదా? గోమాత లేకుండా భగవంతుడు ఎక్కడున్నాడు? ఏ గుళ్ళో దేవుడికైనా సరే ఈ గోక్షీరం ఆవు పాలు లేకుండా గడుస్తుందా? పూజ పూర్తవుతుందా? అడగరా పీఠాధిపతులు, స్వామీజీలు, బాబాజీలు, ఆధ్యాత్మికతలు, ప్రవచనకారులు ఎవరు అడగరా? ఎంతసేపు ఉన్న క్షేత్రాలకు వెళ్ళండి, ఈ తీర్థాల్లో మునగండి, ఆ దేవుళ్ళకు పూజ చేయండి, ఈ వ్రతాలు చేయండి, అద్భుతాలు జరుగుతాయి, మ్యాజిక్లు జరుగుతాయి, ఆ సమాధుల దగ్గరికి వెళ్తే మిరాకిల్స్ జరుగుతాయి. ఇవేనా కావాల్సింది? పాపులారిటీ ఉంది కదా, సామాన్యుడి గొంతు ఎవడికి వినపడదు. పాపులారిటీ ఉన్న వాళ్ళైనా కనీసము పాలకుల్ని పట్టుకొని ఆ విధంగా చట్టాలు తీసుకొచ్చేసి గోహత్యలు ఆపించకపోతే ఎలాగా? భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నారు, కోటాను కోట్ల మంది హిందువులు ఉన్నారు. హిందువుల ప్రధానమైన దైవం గోమాత. సమస్త దేవతలు గోమాత శరీరంలో ఉన్నారు. గోవునప్పుడు జాతీయ జంతువుగా హిందూ ప్రకటించరు. ఎవ్వరూ మాట్లాడరేమండి. రోజు నిద్ర లేస్తే వాట్సాప్ లో వస్తాయి గోమాతను చంపుతున్న వీడియోలు, ఫోటోలు. వీటిని చూసి ఎట్లాగో పోయి పూజ చేసుకుంటాం, కృష్ణుడికి రాముడికి మొహమాలో చూపిస్తామండి. భగవద్గీతను చేత్తో పట్టుకోవాలంటే ఓడుకొచ్చేస్తుంది. రోజు ఈ గోమాత హత్యలు చూసి చూసి, ఫోటోలు చూసి, వీడియోలు చూసి పాపం ఎలా కడుక్కుంటాం? ఎలా కడుక్కుంటా పోతుంది పాపం? ఒక్కొక్క బొట్టు కలిపి సముద్రం అవుతుందండి, ప్రవాహం అవుతుంది. దయచేసి ప్రతి హిందువు కూడా అర్థం చేసుకోండి, ప్రతి హిందువు మాట్లాడండి, కామెంట్ సెక్షన్లో రాయండి, సోషల్ మీడియాలో మీ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు, స్టేటస్లు, గ్రూపులు ఏమేమైతే ఉన్నాయో అన్నిటిలో రాయండి. గోవధ చట్ నిషేధ చట్టం ఏదైతే ఉందో దాన్ని గట్టిగా అమలు చేయాలి. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి. ప్రభుత్వం గోశాలలు పెట్టి చక్కగా గోమాతలను పోషించాలి. ప్రతి హిందూ కూడా దయచేసి మీ గొంతు వినిపించండి. ప్రతి హిందువు మీ వాట్సాప్ ప్రొఫైల్ పిక్చర్లోను స్టేటస్లోను రోజు గోమాత గురించి పెట్టుకోండి. గోమాతకు సంబంధించిన వీడియోలు బాగా షేర్ చేయండి. సోషల్ మీడియానే బాగా ప్రచార మాధ్యమం కాబట్టి హిందువులలో చైతన్యం తీసుకురావడానికి మనం ఇలాంటివన్నీ చేయాలి. ఏదో నేను తరచుగా వీడియోస్ చేసేసినా కూడా ఉపయోగం ఏమీ ఉండదండి. మిమ్మల్ని అందరినీ వేడుకుంటాను నేను వీడియోస్ చేసినప్పుడు, అంతే చేయాలండి. గోవింద సేవా సభ్యులు కానివ్వండి, ఎవరైనా సరే వీడియో చేస్తున్న హిందువులందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. విశేషంగా గోమాతల గురించి ప్రచారం చేయండి. గోవధ నిషేధ చట్టం గట్టిగా అమలు చేయాలి. గోహత్యలు జరగకూడదు. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోమాత భారతదేశ పరిధిలో సురక్షితంగా జరగాలి. ఇవి మనం చేయలేనప్పుడు, వీటి గురించి మనం మాట్లాడలేనప్పుడు, వీటి గురించి మనం పట్టించుకున్నప్పుడు, మనం దేవుడి దగ్గరికి గుడికెళ్ళి పూజలు చేసి దండం పెట్టుకున్న, ప్రసాదం తీసుకున్న, తీర్థాల్లో మునిగిన, ఇంట్లో పూజ చేసినా ఆ దేవుళ్ళ దేవతలు మన మొహం చూడరండి. గోమాత గురించి మాట్లాడకుండా కనీసం రక్షించుకుందామని ఆలోచన చేయకుండా మనం ఎన్ని పూజలు చేసినా వ్యర్థమవుతాయి. దేవుళ్ళు మనం అనుగ్రహించారు, గుర్తుపెట్టుకోండి. తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొహం ఎలా చూపిస్తామండి మనము? ఇలా గోహత్యలు జరుగుతుంటే ఏమాత్రం మనం పట్టించుకోకుండా శ్రీశైలం వెళ్ళి మల్లన్నకి మొహం ఎలా చూపిస్తాం మనం శివుడికి? మనం చూపించిన వాళ్ళు మొహం మొహం చూడరు. వీళ్ళు ఏం పట్టించుకుంటారు గోమాత గురించి అనుకుంటారు వాళ్ళు కూడా. దయచేసి గోమాత గురించి పట్టించుకోండి. అదేదో జంతువు అనుకోకండి. దయచేసి సకల దేవతలు గోమాతలో ఉన్నారు. గోమాతను రక్షించుకుంటేనే మన దేశము ధర్మము బాగుంటుంది, సురక్షితంగా ఉంటుంది, మన జీవితాలు బాగుంటాయి. గోమాతను కాపాడిన గోమాతను కాపాడటం కోసం కనీసం మనం ఒక కృషి చేసిన, ఒక ప్రచారం చేసినా కూడా పుణ్యం వలన మన తరతరాలు కూడా చల్లగా ఉంటాయండి. దయచేసి చాలా ఆవేదనతో చెప్తున్నాను, హిందువులందరూ అర్థం చేసుకోండి. గోసేవ గురించి, గోమాత హత్యలు ఆపడం గురించి, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించడం గురించి హిందువులలో విశేషంగా చైతన్యం రావాలి. హిందువులందరూ కూడా ఈ విషయం గురించి గొంతెత్తి మాట్లాడాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.